హెబ్రీయులకు రాసిన పత్రిక మూడు నాలుగవ అధ్యాయము పద్నాలుగు పదిహేను వచనాలు పదహారు వచనాలు ధ్యానించుకుని ప్రార్థనలోకి వెళదాం. ఆకాశముల గుండా వెళ్ళిన దేవుని కుమారుడైన యేసు అను గొప్ప ప్రధాన యాజకుడు మనకు ఉన్నాడు గనుక మనము ఒప్పుకొనిన దాన్ని గట్టిగా చేపట్టుదము. ఈ వచనంలో మనకేం కనపడుతుందంటే, ఆకాశ మండలము గుండా వెళ్ళిన దేవుని కుమారుడైన యేసు, యేసుక్రీస్తు ప్రభు ఈ లోకానికి నరుడిగా వచ్చినాడు, దేవుని కుమారుడిగా వచ్చాడు, దేవుని గొర్రెపిల్లగా వచ్చాడు. పరిశుద్ధుడైన దేవునికి పాపులైన మానవులకి మధ్యవర్తిగా వచ్చాడు, ప్రధాన యాజకుడిగా వచ్చాడు. దేవుని గొర్రెపిల్లగా, దేవుని కుమారుడిగా, ప్రధాన యాజకుడిగా, దేవునికి మనుషులకు మధ్యవర్తిగా తన బాధ్యతలన్నీ కూడా సంపూర్ణంగా నెరవేర్చాడు. ఒక్క పని కాదు. మనం ఏదైనా ఒక్క పరిచర్య చేయాలంటే విసిగిపోతూ ఉంటాం, లేదా డుమ్మాలు కొడుతూ ఉంటాం, ఆలస్యంగా వస్తూ ఉంటాం. కాబట్టి అవన్నీ చేస్తూ ఉంటాం. యేసుక్రీస్తు ప్రభు మన పక్షంగా తాను చేయవలసిన కార్యములలో ఏ విషయంలో కానీ ఎక్కడ కానీ ఒక క్షణం కానీ నిర్లక్ష్యం కానీ అలక్ష్యం కానీ చేసిన వాడు కాడు. తన బాధ్యతలు సంపూర్ణంగా నిర్వర్తించినవాడు. సో యేసుక్రీస్తు ప్రభుని రక్షకుడిగా, ప్రభుగా, మధ్యవర్తిగా అంగీకరించి పాప క్షమాపణ పొంది దేవుని బిడ్డలమైన మనము, దేవునికి యాజకులమైన మనము, ఆయన ప్రధాన యాజకుడు, మనం యాజకులమైన మనము, దేవునికి ప్రజలమైన మనము, మనం కూడా యేసుక్రీస్తు ప్రభు భూమి మీద ఉండినప్పుడు తండ్రి అయిన దేవుడు తనకిచ్చిన పలు విధమైన బాధ్యతలన్నీ ఎంత చక్కగా, ఎన్ని శ్రమలైనా, ఎన్ని అడ్డంకులైనా, ఎన్ని కష్టాలైనా వచ్చినప్పటికీ అన్నిటినీ కూడా ప్రార్థనాపూర్వకంగా నెగ్గుకుంటూ తాను చేస్తూ వచ్చాడు. తద్వారా మనకి సంపూర్ణమైన రక్షణ కార్యాన్ని జరిగించి మనల్ని క్రీస్తులో అంగీకరించాడు. మొట్టమొదటిగా ఇప్పుడు మనకు ఏం చూస్తున్నామంటే, ఆకాశ మండలం కూడా గుండా వెళ్ళిన దేవుని కుమారుడు ఆయన యేసు అనే గొప్ప ప్రధాన యాజకుడు. మన ప్రధాన యాజకుడు గొప్ప ప్రధాన యాజకుడు. పాత నిబంధనలో ఉన్న యాజకులు ఎవరు గొప్ప ప్రధాన యాజకులు కాదు. ఎందుకంటే వాళ్ళు పరలోకానికి చేరలేదు. వారు కేవలం భూ సంబంధమైన గుడారములో మోషే ద్వారా దేవుడు ఏర్పరిచిన గుడారములో సంఘానికి పరలోకానికి గుర్తుగా ఉన్న ఆ మొదటి గుడారము, రెండవ గుడారము, పరిశుద్ధ స్థలము, అతి పరిశుద్ధ స్థలము అనే ఛాయ అనే గుడారములో, నీడ అనే గుడారములో ఈ సంఘానికి పరలోకానికి ముంగుర్తుగా ఉన్న ఆ గుడారములో వాళ్ళు తాత్కాలికంగా పనిచేస్తూ వచ్చారు, మానవుల్లో నుండి తేబడుతూ వచ్చారు. కాబట్టి కనుక మనకైతే గొప్ప ప్రధాన యాజకుడు. ఆ గొప్ప ప్రధాన యాజకుడు దేవుని గొర్రెపిల్లగా మన పాపాన్ని తానే పరిహారం చేశాడు. తర్వాత మధ్యవర్తిగా తానే మన పాపాలని క్షమించాడు. తర్వాత మన కొరకు విజ్ఞాపన చేస్తున్నాడు, ఇప్పటికీ కూడా నిరంతరం విజ్ఞాపన చేస్తున్నాడు. మనం చేసిన ప్రార్థనలన్నింటినీ దేవునికి సరైన అయితే దేవునికి రికమెండ్ చేస్తున్నాడు. తద్వారా మనం జవాబులు పొందుతున్నాం. ఆ రీతిగా ఇంకనూ తాను ప్రధాన యాజకుడిగా ఆకాశ మండలముల గుండా తండ్రి అయిన దేవుని దగ్గరికి వెళ్ళి కుడిపార్శ్వమందు కూర్చుండి తాను ఇంకను ఆ ప్రధాన యాజకత్వాన్ని మన కొరకే చేస్తున్నాడు. ప్రధాన యాజకుని యొక్క పాత నిబంధనలో ఉన్న ప్రధానమైన పరిచర్య ఏంటి అంటే, ఆ దినాల్లో సంవత్సరానికి ఒకసారి ప్రజల యొక్క అజ్ఞాన కృతముల కొరకు, తన అజ్ఞాన కృతముల కొరకు అంటే పాపముల కొరకు అపవిత్రమైన క్రియలు జరిగించిన దాన్ని బట్టి అక్కడ ఒప్పుకోవాలన్నమాట. రక్తాన్ని చేత పట్టుకుని వెళ్ళాలి. అప్పుడు క్షమాపణ కృప ద్వారా దొరుకుతుంది. ఆ బలి ద్వారా, బలి రక్తం ద్వారా వారికి దొరికేది. అందుకనే ఆ ప్రధాన యాజకుడికి ప్రత్యేకమైన వస్త్రాలు ఉండేవి. ఆ భుజం మీద ఫిల్ట్ ఉండేది, ఈ భుజం మీద ఫిల్ట్ ఉండేది. దాని మీద ఇశ్రాయేలు యొక్క ఆరు గోత్రాలు పేర్లు, ఈ పక్కనే ఆరు గోత్రాల పేర్లు, పన్నెండు గోత్రాల పేర్లు ఉండేవి. అంటే భుజాల మీద వారి పాప భారాన్ని మోసుకుంటూ వెళ్ళాడు. యేసుక్రీస్తు ప్రభు ఇప్పుడు సిలువలో మన పాప భారాన్ని మాత్రమే కాదు కానీ పాపపు శిక్ష మరణాన్ని కూడా తానే భరించి రక్తాన్ని చేత పట్టుకుని వెళ్ళాడు. కాబట్టి ఇప్పుడు పాప భారం నుంచి మనల్ని విడిపించాడు, అపవిత్రులను పవిత్రులుగా చేశాడు, నరకానికి వెళ్ళవలసిన వారిని పరలోకానికి వెళ్ళవలసిన వారిగా చేశాడు. లోకంలో పాపం చేస్తున్న మనల్ని సంఘంలో చేర్చి పరిశుద్ధ ప్రజలుగా చేశారు. పరిశుద్ధులుగా జీవించాలని మనకి ఎప్పటికప్పుడు దేవుని యెడల భయభక్తులను పుట్టిస్తున్నాడు, లేఖనాలను నేర్పిస్తున్నాడు, వెళ్ళవలసిన మార్గాన్ని మనకి బోధిస్తున్నాడు. దేవుని ఆరాధించి మహిమపరిచే పరిచర్యనిచ్చాడు, యాజక ధర్మాన్ని.
ఇతరులకి మధ్యవర్తులుగా మనం కూడా ప్రార్థన చేయటానికి విజ్ఞాపన చేసే ఈ ప్రార్థన విజ్ఞాపన పరిచర్య కూడా మనకి ఇచ్చాడు. సో కనుక ఆ రీతిగా మన పరిచర్య మనం కూడా రక్షణ పొందిన తర్వాత యేసు ప్రభు తన పరిచర్య పలు రకాలుగా సంపూర్ణం చేస్తూ వచ్చారు. మనకివ్వబడిన పరిచర్య కూడా అలక్ష్యము నిర్లక్ష్యం చేయకుండా దీన్ని చేయాలి. మనకేదైనా లాభం వస్తుందంటే ఎంత చక్కగా శ్రద్ధగా పనులు చేస్తామో, సో ఇప్పుడు ఈ లాభం మనకు కనపడదు కనుక సో విశ్వాసముతో పొందిన పొంది ఆ లాభాన్ని కూడా శాశ్వత కాలంలో పొంది ఉన్నామనే నమ్మికతో మనం కూడా చాలా జాగ్రత్తగా శ్రద్ధగా చేసేవారుగా ఉండాలి. ఇప్పుడు ఈ వచనం ద్వారా మనం ఏం నేర్చుకున్నామంటే, మన ప్రధాన యాజకుడు ఎటువంటి వాడు?
ఆకాశం
అమ్మ,
అందరికంటే ఎత్తైన వాడు ఆకాశం
గొప్ప ప్రధాన యాజకుడు. ఇక్కడ ఏముంది? గొప్ప ప్రధాన యాజకుడు. అది మొట్ట ఇక్కడ ఉన్నది గొప్ప ప్రధాన యాజకుడు.
ఆకాశం
కాబట్టి మనం ఒప్పుకున్న దాన్ని ఏం చేయాలంటే గట్టిగా
చేపలు.
గట్టిగా చేపట్టుకోవాలి. ఓకే, మనకిచ్చిన పరిచర్యను మనం ఏం చేయాలంటే గట్టిగా చేపట్టు. అలక్ష్యం నిర్లక్ష్యం చోటు చేసుకుంటుంది మనుషులంగా బలహీనంగా, అయితే గట్టిగా పట్టుకోవాలి, ఆ ప్రకారము చేయాలి. పదిహేనవ వచనం, మన ప్రధాన యాజకుడు మన బలహీనతలందు మనతో సహానుభవం లేనివాడు కానుగా కాడు గాని సమస్త విషయములలోనూ మన వలనే శోధింపబడినను ఆయన పాపము లేనివాడుగా ఉండెను. మద మన ప్రధాన యాజకుడు భూమి మీద ఉన్నప్పుడు, శరీరధారిగా ఉన్నప్పుడు మన బలహీనతలు, మానవులు ఎటువంటి బలహీనతలు కలిగి ఉన్నారో ఆ బలహీనతలన్నింటిలో కూడా మనతో సహానుభవం లేనివాడు కాడు. సమస్త విషయములలో మన వలనే శోధింపబడినను ఆయన పాపము లేనివాడుగా ఉండు. ఆయనకి మనకి తేడా ఏంటి? ఈవెన్ పాత నిబంధన గ్రంథములో మానవుల్లో నుండి తీయబడిన ప్రధాన యాజకులు సైతం పొరపాట్లు చేశారు. ఈవెన్ మొదటి ప్రధాన యాజకుడు పాత నిబంధనలో ఎవరు? అహరోను. అహరోను సైతం ఏం చేశాడు? పొరపాటు చేశాడు. మోషేని నిందించాడు. తర్వాత ఇశ్రాయేలు బలవంతం చేసి మాకు ఒక దూడని చేయంటే ఆయన చేసి ఇచ్చేసాడు కదండి. అయితే మన యేసుక్రీస్తు ప్రభు ఎట్టి పరిస్థితుల్లో కూడా భక్తిహీనులకి, మతాలకి, మత గురువులకి ఎవరికి ఎవరితో కూడా కాంప్రమైజ్ అయిన వాడుగా లేడు. ఇటువంటి పరిపూర్ణమైన, నిత్యమైన, స్వచ్ఛమైన, సత్యమైన మార్గంలోనికి మనల్ని తీసుకుని వచ్చాడు. అయితే ఇప్పుడు తాను ఎన్ని రకాలుగా శోధింపబడినప్పటికీ మాటలో కానీ, ప్రవర్తనలో కానీ, ఆలోచనలో కానీ, దేంట్లో కూడా ఆయన పాపము లేనివాడుగా ఉన్నాడు. ప్రతి పరీక్షను కూడా సాతాను పెట్టినా, మనుషులు పెట్టినా, శరీరం సహకరించినా సహకరించకపోయినా అన్నిటిని కూడా జయిస్తూ వచ్చాడు. కనుక ఇప్పుడు ఈ మానవుల యొక్క బలహీనతలు ఎలాగుంటాయి, వారి సమస్యలు ఏంటి ఎరిగిన వారు కనుక ప్రభువుకి మనం, ఆయనకి అనుభవం ఉంది, అనుభవ జ్ఞానం ఉంది. దేవునికి ప్రభువా నేను ఇంత కష్టపడుతున్నాను, నేను తెలీదా అది ఆయనకి ఏమి చెప్పక్కర్లేదు, ఆయనకి అన్నీ కూడా తెలుసు. కాబట్టి మనం ఏంటంటే మనం కూడా చక్కగా మనకి ఇవ్వబడిన బాధ్యతలు, మనకి ఇవ్వబడిన పరిచర్యలు నమ్మకంగా దేవుని మహిమ కొరకు, ఇతరుల క్షేమం కొరకు, సంఘంలో మాదిరిగా ఇతరుల కొరకు మనము అలసట లేకుండా కొనసాగాలి. ప్రతి విధమైన శోధనను కూడా జయించే శక్తిని ప్రభు ద్వారా పొందాలి. వ్యక్తిగతంగా మనం మీరు పోరాడి దేవునితో సరి చేసుకుని దేవుని సహాయం పొందే రీతిగా మన విశ్వాస విధేయతలు ఉండాలి. రెండోది, సంఘము కూడా మా ఒకరి బలహీనతల కొరకు ఒకరు ప్రార్థన చేయాలి. ఆ రీతిగా విడుదల పొంది అందరూ కలిసి దేవుని సేవ చేయాలి. చాలామంది ఏంటంటే ఈ మనుషులు స్వార్థపరులుగా ఉంటారు, యుక్తులు ఉపయోగిస్తారు. మేలు పొందే వరకు దీనత్వం ఉంటుంది, మేలు పొందిన తర్వాత కాలు చూపిస్తారు. కాబట్టి అలా ఉండేవారు. అంటే మానవ స్వభావము, సాతాను స్వభావము, యుక్తి ఇవన్నీ ప్రదర్శిస్తారు. ఈవెన్ యాకోబులో కూడా అటువంటిది ఉంటూ వచ్చింది. ఇరవై సంవత్సరాలు మామ దగ్గర పెట్టి నలగొట్టినప్పటికీ తాను ఇంకా మార్చుకోలేకపోయాడు. చివరికి తుంటి ఎరగొడితేనే తప్ప తనలో మార్పు రాలేదు. అలాగా క్రీస్తులో ఉన్న మనము యథార్థమైన మనసు కలిగి, హృదయం కలిగి లేఖన భాగాలను సరిగా నేర్చుకోవాలి. విన్నప్పుడు సరిగా మనసు పెట్టాలి. దాన్ని తిరిగి మనం అభ్యాసం చేయాలి. విడిచిపెట్టి కొట్టుకుపోయే వరకు ఉండకూడదు. దాన్ని కలిసి మనం అందరం కూడా పాటిస్తూ ముందుకు సాగాలి. సో ఇంకోటి, ఇప్పుడు రెండో తలంపు ఏంటంటే మన ప్రధాన యాజకుడు మొట్టమొదటిగా గొప్ప ప్రధాన యాజకుడు ఆకాశ మండలం గుండా వెళ్ళాడు. భూ భూలోకంలో పాత నిబంధనలో ఉన్న ప్రధాన యాజకులు వంటి వాడు కాడు. రెండోది ఏం చూసాము అంటే పదిహేనవ వచనంలో మన బలహీనతలందు సహానుభవము కలిగిన వాడు, పాపము లేనివాడుగా ఉన్నాడు. అది సంగతి. కనుక మూడో మూడోది ఏంటి, పదహారవ వచనంలో కనుక కనుక ఇవన్నీ ఉన్నాయి. ఆ రెండు వచనాలను బట్టి కనుక మనము కనికరింపబడి సమయోచితమైన సహాయము కొరకు కృప పొందినట్లు ధైర్యముతో కృపాసనము యొద్దకు వచ్చు.
ఎప్పుడైతే యేసుక్రీస్తు ప్రభు ప్రధాన యాజకుడిగా ఆకాశ మండలం గుండా వెళ్ళిపోయి దేవుని కుడిపార్శ్వమందు కూర్చున్నాడో, అక్కడి నుంచి ఆ సింహాసనము ద్వారా కృప విస్తరింపబడుతుంది. ఎవరికంటే ఆ కృపా సింహాసనాన్ని ఆశ్రయించే వారికి. ఎవ ఎవరయ్యా కృపను ఆశ్రయించేవారంటే యేసుక్రీస్తు ప్రభుని మధ్యవర్తిగా, పాపుల రక్షకుడిగా, ప్రధాన యాజకుడిగా అంగీకరించే వారికి కృప దొరుకుతుంది. అటువంటి పాపినని గ్రహించేవాడు దీనుడవుతాడు. కాబట్టి తర్వాత తన స్వబుద్ధిని ఆధారం చేసుకోడు, దేవుని బలమైన హస్తం కింద దీనుడిగానే ఉంటాడు. మాటలాడినా ప్రవర్తించినా నాకు అన్నీ తెలుసు అనడు. కాబట్టి ఎప్పటికప్పుడు సరిదిద్దుకునేవాడుగా ఉంటాడు. ఏ విషయంలో కూడా నిర్లక్ష్యతను చూపించడు. దీనత్వం అంటే ఇవన్నీ వస్తాయండి. కాబట్టి ఈ దావీదు కూడా దావీదు కూడా మొదట్లో దీనుడిగా ఉన్నాడు, తర్వాత కొద్దిగా తప్పులు చేశాడు, తర్వాత మళ్ళీ దీనుడయ్యాడు. అందుకనే శ్రమ కలుగక మునుపు త్రోవ విడిచితిని, శ్రమ కలుగుట నాకు మేలాయను అంటాడు. ఇప్పుడు నీ వాక్యాన్ని అనుసరించి నీ మార్గముల్లో నడుచుకుంటున్నాను అంటాడు. నూట పంతొమ్మిదో కీర్తన అరవై ఏడు నుంచి డెబ్భై ఒకటో వచనం వరకు కూడా ఈ మాటలు ఉంటాయి. కనుక ఆ రీతిగా కృప అంటే కేవలం యేసుప్రభు నమ్ముకున్నాను, నా కృప దొరికేసింది అనుకుంటే సరిపోదు. తర్వాత కూడా మనం ఆ దీనత్వాన్ని కొనసాగాలి, ఆ విధేయతను కొనసాగాలి, ఆ విధే ఆ విధేయత కలిగి కొనసాగాలి. ఎప్పుడు కూడా దేవుని వాక్యాన్ని నేర్చుకుంటూ మనం సరి చేసుకుంటూ దేవునికి కొరకు ఎలా ఉపయోగపడుతున్నాం, దేవునితో ఎంత సన్నిహితంగా ఉన్నాం, దేవుడు నా శ్రమలన్నింటిలో కూడా, నా శోధనలన్నింటిలో కూడా నేను సహాయం పొందగలుగుతున్నానా అనేది చూ చూసుకోవాలి. కాబట్టి యేసుక్రీస్తు ప్రభు మధ్యవర్తిగా ఉన్నప్పుడు మధ్యవర్తితో సరైన సంబంధం కలిగి ఉండాలి. మధ్యవర్తితోనే సరైన సంబంధం కలిగి ఉండకపోతే ఇంకా హెచ్చైన తండ్రి అయిన పరలోకపు తండ్రితో ఇంకెవరు సమాధాన పరుస్తారు? మధ్యవర్తినే మనం నిరాకరిస్తే, మధ్యవర్తితోనే విభేదం కలిగి ఉంటే ఎవరు సమాధాన పరుస్తారు? ఇంకొకరు ఎవరు లేరు. కాబట్టి ఆ యేసు ప్రభు దగ్గర ఆయన కృప పొందాలంటే, ఆ కృపాసనం యొద్దకు మనం చేరాలంటే దీనత్వం కావాలి. మాటల్లో కాదు కానీ హృదయాంతరంగంలో దేవుడు అంగీకరించేంత దీనత్వం అనేది కావాలి. సో కనుక అందుకని ఆయన అంటాడు, దావీదు అంటాడు నూట ముప్పై ఒకటో కీర్తనలో ఏమంటాడు? దేవా యెహోవా, నా హృదయము అహంకారము కలిగినది కాదు, నా కళ్ళు నీదు చూసేవి కావు.
నా కన్నులు నీదు చూసినవి
మీద చూడటం అంటే దేవుణ్ణి లెక్క పెట్టడం, మనుషుల్ని లెక్క పెట్టడం. ఎవరైనా ప్రా అయ్యా నా సమస్యలు ఇవి ప్రార్థన చేయండి అంటే నేను ఎందుకు చేస్తా? వాళ్ళకి సువార్త చెప్పమంటే నేను ఎందుకు చెప్తా? లేకపోతే ఇంకోటి చేయమని నేను ఎందుకు చేస్తా? ఈ లెక్కలేనితనం, నిర్లక్ష్యత చూపిస్తా. లేకపోతే కొంతమంది ఏం చేస్తారు, చేస్తాను వస్తాను అంటారు, రారు అంటారు, కానీ కానీ రారు, వస్తామంటారు కానీ రారు. కాబట్టి అలా లేకుండా దేవుని దగ్గర జాగ్రత్తగా ఉండేది నేర్చుకోవాలి. పదహారు వచనంలో ఏం నేర్చుకున్నాం? కనికరింపబడి సమయోచితమైన సహాయం కొరకు, అది సమయోచితమైన సహాయం కొరకు. సమయం, ఈ సమయంలో ఈ సహాయం కావాలి కాబట్టి ఆ సమయానికి ఆ సహాయం ఏం ఏం చేయాలి? పొందాలి, దేవుని దగ్గర నుంచి పొందాలి. చాలామంది బోధల్లో కూడా ఏం చేస్తారంటే, దేవుడు చేసిన ప్రార్థనకి జవాబు ఇచ్చినా ఇచ్చినట్టే, ఇవ్వకపోయినా ఇచ్చినట్టే అంటారు. ఆ ఇచ్చే వరకు ఆగాలి. అసలు ఏం అడుగుతున్నావు నువ్వు, ఏం సహాయం అడుగుతున్నాడు, ఏం ఇచ్చాడు, ఏం ఇవ్వలేదు నీకు, ఎంతకాలం నుంచి దేని గురించి ప్రార్థన చేస్తున్నావు, ఎందుకు ఇవ్వలేదు? యేసు ప్రభు ఏం నేర్పించాడండి పా ప్రార్థన? దేవా మా అనుదిన ఆహారం దినదినము, నీ దినదినము నీకు కావలసిన సహాయం ఏంటి దేవుని దగ్గర అడుగు. ఏం కావాలి? పొద్దున్నే నేను లేచి ప్రార్థన చేశాను, చేస్తాను ప్రతిరోజు. అంటే దేవుడు నాకు అలా నేర్పించాడు కాబట్టి మీకు కూడా నేర్పించాలి కాబట్టి చెప్తున్నాను. పొద్దున్న లేచి ప్రభువా దినమంతటి కొరకు నీ కృప నాకు అనుగ్రహించు, చేసే పనులన్నింటిలో పరిచర్య అంతట్లో కూడా నీ జ్ఞానం ఇయ్యి, నీ నడిపింపు, నీ శక్తిని, నీ బలం ఇయ్యి, పొరపాటు చేయకుండా నా స్వబుద్ధిని ఆధారం చేసుకోకుండా సంపూర్ణంగా నా మనసుని, నా దేహాన్ని, సమస్తాన్ని నీ ఆధీనంలో పెట్టుకో, నీ ఆత్మసహాయం నాకు అనుగ్రహించు. ఇవన్నీ చేయాలి. చేసి ప్రభువా నాకు మంచి బలం ఇయ్యి, మంచి బిర్యానీ చేసుకుంటాను, తర్వాత పండుకుంటాను అంటే ఇస్తాడా? ఇంకా ఎక్కువ అవుతుంది. తిన్న తర్వాత ఏమొస్తే కడుపు నొప్పి వస్తుంది. అంకుల్ కడుపు నొప్పి వచ్చింది నాకు, రాదా మరి కదా? నాకు ప్రభువా జ్ఞానం ఇయ్యి, మంచి బిర్యానీ ఇచ్చాడు. జ్ఞానం బిర్యానీ చేసుకుని తిని ఏం చేయాలి? రావాలి. ఒక్కోసారి దేవుడు అంటాడు ఉపవాసం ఉండి రండి అని. ఉపవాసం ఉండి రండి అంటే బిర్యానీలు గిర్యానీలు పక్కన పెట్టి ఏం చేయాలి మన? కాబట్టి మనకి ఇష్టమైన భోజనాలని, రుచికరమైన భోజనాలన్నీ పక్కన పెట్టవలసి కూడా ఉంటుంది ఎట్ టైమ్స్, కొన్నిసార్లు. ఆ విధంగా గుర్తుపెట్టుకుందాం. యేసు ప్రభు ద్వారా మనకి శాశ్వతమైన లాభాలు ఉంటున్నాయి, ఇప్పుడు కూడా ఎంతో సహాయం ఉంటుంది. కనుక ఇటువంటి లేఖనాలను సరిగా గ్రహించి దానికి అనుగుణంగా మనం సిద్ధపరచుకోవాలి. ఏమాత్రం కొద్దిగా తేడా ఉన్నప్పటికీ ఆ బలహీనతలు, ఆ నిస్సహాయ పరిస్థితి అలాగే కొనసాగుతుంది. దేవుడు సాయం చేయకపోతే మన సమస్య ఏది సాల్వ్ అవ్వదు. సో కాబట్టి ఇప్పుడు నేర్చుకున్న వాక్యాన్ని బట్టి జాగ్రత్తగా మనం ఆత్మీయ జీవితంలో దేవుడు ముందు చేయవలసిన పరిచర్య విషయంలో, వాక్యాన్ని నేర్చుకునే విషయంలో, సరి చేసుకునే విషయంలో, సో శరీర శరీర ప్రాముఖ్యతలకి సెకండ్ ప్రిఫరెన్స్ ఇచ్చి ఆత్మీయ ప్రాముఖ్యతలకి ప్రథమ స్థానం ఇచ్చినప్పుడు దేవుని కృప మనకు ఎలా దొరుకుతుంది అనే విషయాలన్నీ కూడా చూద్దాం. కేవలం నేను తగ్గించుకుని వట్టివాడిని, మట్టివాడిని, వెర్రివాడిని, వెర్రిదాన్ని అనుకుంటే సరిపోదు. తర్వాత చేయవలసిన క్రియలన్నింటిలో కూడా ఆ దీనత్వం అనేది ఉండాలి. సో వీటిని గుర్తుపెట్టుకుని ఆ ప్రకారం ప్రార్థనలోకి వెళ్దాం, దేవుని సహాయాన్ని పొందుదాం.